పోతావా? ఎవడన్నా తీసుకో.
అసలు నీకు ఎంత ధైర్యం?
అసలు నీకు ఎన్నిసార్లు చెప్పినా honey ఎవరు ఎమ్మటి అట్లా పోవద్దు అని చెప్పినా లేదా?
మరి ఆయన తీసుకుపోతా నన్ను చేయడం జరిగింది చెప్తుంటే కాస్త ఆగొచ్చు కదా. నీ ఏమంటే నువ్వు చెప్పుకుంటున్నావు? అసలు అబ్బాయిని అసలు చెప్పనివ్వవా? కూతురు అసలు ఏం చెప్పనివ్వవా?
కూతురేందే పెద్ద పెద్ద మాటలు మాటలు పెద్దగా ఎందుకు వస్తున్నాయి నీకు?
నేను పెద్దగానే మాట్లాడతాను, పెద్దదాన్ని కాబట్టి.
నువ్వు పెద్దదానివా? ఇప్పుడు ఈయన ఇవాళ ఈయన వచ్చి రమ్మన్నాడు పోయినావు, రేపు ఇంకొకడు వస్తాడు తీసుకుపోతాడు, అట్లనే పోతావుగా? పోతావా లేదా చెప్పు. పోతావా ఎవరెమ్మటన్నా అట్లా? ఎవ్వరు మంచోళ్ళు కాదు honey, బయటికి వెళ్ళొద్దని చెప్పినా లేదా నీకు? తీసుకోపో దాంతో పో. ఇంతకు నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేవు నువ్వు. పోతావా ఇంకొకసారి?
ఒకసారి చెప్తే అర్థం కాదు, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా.
మరి నేను అడిగితే నువ్వు ఆన్సర్ చెప్పట్లేవుగా.
నీకు అసలు చెప్పిన నువ్వే అసలు నీ కళ్ళు కనపడవా? చెవులు వినపడట్లేవా? అసలు ఒక్కసారి చెప్తే పదిసార్లు చెప్పమంటావు, ఒక్కసారి చెప్తే మరి పదిసార్లు వినమంటావా? చెప్పు.
పోను ఇంకొకసారి ఎవరు పిలిచినా అని చెప్పు.
నువ్వు చెప్పినట్టు వినడానికి నీ బాసనా?
చెప్పు. ఇది భాష? అట్లా పోతావు ఇంకోసారి? పోనని చెప్పు. చెప్పు, మంచిగా చెప్పు. నేను ఎవ్వరు పిలిచినా ఇంకొకసారి పోనని చెప్పు.
నువ్వు చెప్పడానికి నేను నీ బానిసనా?
బానిసేందే బానిస? మాటలు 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 అసలు ఎంత పెద్దగా వస్తున్నాయి, ఎంత పెద్దగా వస్తున్నాయి అసలు నీకు. ఇంకొకసారి పో, ఇవాళ వదిలేసినా కానీ ఇంకొకసారి పోతే మాత్రం పిచ్చి కొట్టుడు కొడతా, చంపేస్తారు అట్లా తీసుకుపోయి. ఎవడు పడితే వాడెమ్మడి పోతే. వాళ్ళు పిలుస్తున్నా అట్లనే ఉరుకుతున్నావు అంటగా బైక్ ఎక్కి.
నాయన దింపలేడా? నేనేం చేయను అసలు? చెప్పేది వినకుండా అప్పుడప్పుడు తాగుతున్నాను ఇంటికి వచ్చి. నీకు అసలు ఏం తాగినా?
నేనా తాగిన మందు తాగొచ్చిన వాగుతున్నానా నేను?
అవును.
పెద్దోళ్ళని అట్లనేనా మాట్లాడేది?
ఏంది నువ్వు అసలు చెవులు వినపడవా? ఒక్కసారి చెప్తే వినపడదా? ఒక్కసారి చెప్తే అసలు వినపడదా? చెప్పు చెప్పు.
ఏంది చెప్పేది?
చెప్పదా? ఒకసారి సమాధానం చెప్తే మళ్ళీ చెప్పమంటావేంది? చెవులు వినపడవా అసలు? ఆ గంట పక్కన పెట్టి ముందు నేను చెప్పిన దానికి విను.
నేను వినను. నువ్వు చెప్పింది నేను వినాలనా, నేను చెప్పింది నువ్వు వింటావా?
మళ్ళీ ఆయన మేము పిలిస్తే నువ్వే చేసావే, మరి ఆయన తీసుకుపోతే ఆయన కొట్టపోతే నా మీద ఎందుకు చేస్తున్నావు? ఆయన చెప్పమని నన్ను కొడుతున్నావు. ఆయన చేసిన తప్పుకి నన్ను ఎందుకే?
ఎవరు తప్పు చేసిర్రు? శ్రీకాంత? ఆయన రమ్మనిలే, నువ్వే ఆయన పిలిచినావంట కిటికీల నుంచి.
అమ్మ, అబద్ధం చెప్తుండు.
వాళ్ళు చెప్పిర్రు.
నువ్వు ఆయన చెప్పిన మాటలు అసలు ఎందుకు నమ్ముతున్నావు? అదొక్కటే చిన్న విషయం.
ఇంకోసారి పోతావా మరి? పోనని చెప్పు.
పోను.
ఇంకోసారి పోతే మాత్రం చూడని పిచ్చి కొట్టుడు కొడతా. కూర్చో, కళ్ళు తుడుచుకో ఫస్ట్,
నీ వలన ఇవాళ నా కళ్ళు ఎట్లనో అయింది.
తుడుచుకో. ఏమైంది?
నేను ఏడ్చినగా నీ వల్ల, అందుకే ఇవాళ కళ్ళు మండుతుంది.
మండుతున్నాయా? వద్దులే, ఓకే.
ఇది తీసి.